ఆమె కేవలం 19 ఏళ్ల అమ్మాయి, పైగా గొప్ప అందగత్తె. కానీ ఆమె జీవితం ఊహించని మలుపులు తిరిగింది. ఏకంగా భర్త తండ్రితోనే సంబంధం పెట్టుకుంది. ఆయనకు వయగ్రా మాత్రలు వేసి మరీ తన శృంగార కోరికలు తీర్చుకునేది. కట్ చేస్తే సీన్ రివర్స్ అయి జైల్లో పడింది. మరి ఆ అమ్మాయి తండ్రి వయసులో ఉన్న తన మామయ్యతో ఎందుకు సంబంధం పెట్టుకుంది? భర్తను ఎందుకు దూరం పెట్టింది? ఆమె ఎందుకిలా మారింది? జైలుకు వెళ్ళడానికి అసలు కారణమేంటి అనే విషయాలను ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే ఫ్రెండ్స్, ఈ మధ్య కాలంలో ఇలాంటివి చాలా జరుగుతున్నాయి కాబట్టి మీ లైఫ్లో ఇలాంటివి ఎదురవ్వకుండా చూడటమే ఈ వీడియో ముఖ్య ఉద్దేశం. కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ముంబైలో బాగా డబ్బున్న దంపతులుండగా వారికి ఒక కొడుకు కూడా ఉన్నాడు. అలా కొడుకు పెద్దవాడై 25 ఏళ్లకి రాగా ఈ గ్యాప్లో అతని తల్లి చనిపోవడంతో తండ్రి కొడుకు మాత్రమే ఒంటరిగా ఉంటూ గడుపుతున్నారు. ఇక తండ్రి పేరు దామోదర్ కాగా కొడుకు పేరు హరీష్. అయితే దామోదర్ ఒక పెద్ద వ్యాపారవేత్త. దీంతో హరీష్ తన చదువులన్నీ కంప్లీట్ చేసుకుని తన తండ్రి వ్యాపారాలు చూసుకుంటూ ఉండేవాడు. ఇక దామోదర్ తన కొడుకు హరీష్కి పెళ్లి చేయాలని ఫిక్స్ అయి ఒక మంచి అమ్మాయి కోసం వెతకడం మొదలుపెట్టాడు. అలా కొన్ని రోజులకే ఒక సంబంధం రావడంతో ఆ సంబంధమే ఫిక్స్ చేస్తారు. ఇక ఆ అమ్మాయి పేరు వచ్చేసి అనూష. ఈమె వయసు కేవలం 19 ఏళ్ళు మాత్రమే, కానీ చాలా అందంగా ఉంటుంది. ఇక ఈమెకు హరీష్ నచ్చడంతో ఇరు కుటుంబ సమక్షంలో హరీష్ అనూషల పెళ్లి జరుగుతుంది. అలా పెళ్లి తర్వాత హరీష్ అనూష తమ కొత్త లైఫ్ని స్టార్ట్ చేస్తారు. అప్పటి వరకు ఆ ఇంట్లో ఇద్దరు మాత్రమే ఉండగా ఇప్పుడు అనూష రావడంతో ముగ్గురు కలిసి చాలా సంతోషంగా ఉండేవారు. ఇక అనూష హరీష్ తమకు నచ్చిన ప్లేస్లలో తిరుగుతూ బాగా ఎంజాయ్ చేస్తూ ఉండేవారు. అలా 2 నెలల్లోనే అనూష తన ఫ్యామిలీని బాగా చూసుకుంది. అంతేకాకుండా మంచి కోడలుగా, మంచి భార్యగా కూడా పేరు సంపాదించుకుంది. ఇక తన భర్త అలాగే తన మామగారు తమ బిజినెస్ల విషయంలో బయటికి వెళ్ళగానే అనూష ఇంట్లో పనులు చకచకా చేస్తూ వారి కోసం కావాల్సిన ఫుడ్ ఐటమ్స్ రెడీ చేస్తూ ఉండేది. ఇలా కొన్ని నెలలు గడిచిన తర్వాత హరీష్ ఒకరోజు అర్జెంట్ పని మీద బయటకు వెళ్తుండగా తన కారుకు యాక్సిడెంట్ కావడంతో హరీష్ అక్కడికక్కడే చనిపోతాడు. అయితే యాక్సిడెంట్ సమయంలో అక్కడే హరీష్ ఫ్యామిలీకి తెలిసిన ఒక వ్యక్తి ఉండగా అతడు కార్ని అలాగే హరీష్ని చూసి గుర్తుపట్టి వెంటనే ఈ విషయం దామోదర్కి ఫోన్ చేసి చెబుతాడు. దీంతో దామోదర్ తట్టుకోలేకపోతాడు. అంతేకాకుండా అనుషాకి కూడా ఈ విషయం చెప్పడంతో ఆమె కన్నింటిని ఎవరూ ఆపలేకపోతారు. ఇక హరీష్కు దహన కార్యక్రమాలు పూర్తి చేస్తారు. ఆ తర్వాత అనుష ఇంట్లో ఒంటరిగా ఉంటూ హరీష్ను తలుచుకుంటూ చాలా బాధపడుతూ ఉండేది. దామోదర్ ఎంత ఓదార్చినా కూడా ఫలితం లేకుండా పోయేది. రోజులు గడిచినా కూడా ఆమె హరీష్ ఆలోచనల నుంచి బయటకు రాకపోవడంతో దీంతో దామోదర్ అనుషను ఆ ఆలోచన నుండి బయటకు రప్పించడానికి ఒక నిర్ణయం తీసుకుంటాడు. అలా ఒకరోజు దామోదర్ అనుష దగ్గరికి వెళ్ళి, అమ్మా అనుష, ఇలా ఎన్ని రోజులుంటావు? కాబట్టి నువ్వు మా వ్యాపారాలు చూసుకో, అలా అయితే హరీష్ ఆలోచనల నుండి బయటపడతావని అనడంతో అనుష కూడా సరే అని ఒప్పుకొని హరీష్కి సంబంధించిన వ్యాపారాలను చూసుకోవడం మొదలు పెడుతుంది. ఇక ప్రతిరోజు ఇంట్లో పనులు చేసుకొని తమ ఆఫీస్కి వెళ్తూ ఉండేది అనుష. తమ మామయ్య కూడా అదే ఆఫీస్లో ఉండేవాడు. అలా ఇద్దరు ఎవరికి వాళ్ళు వెళ్ళి తమ పనులలో బాగా బిజీగా ఉండేవారు.
ఇక అనుష బిజినెస్లు చూసుకోవడంతో మెల్లిమెల్లిగా హరీష్ను మర్చిపోయింది. బిజినెస్ల పైన ఎక్కువ దృష్టి పెట్టడంతో అలా కొన్ని రోజులకే ఆ వ్యాపారాలు బాగా డెవలప్ అవుతాయి. అంతేకాకుండా తమ దగ్గర ఎంత డబ్బుంది, బిజినెస్ల ద్వారా ఎంత ఇన్కమ్ వస్తుందనే విషయాలు అన్నీ కూడా అనుష తెలుసుకుంటుంది. ఇక దామోదర్ కూడా తమకు బిజినెస్ల ద్వారా వచ్చే ప్రాఫిట్స్ గురించి అనుషకు చెబుతూ ఉండేవాడు. అయితే ఈ డబ్బు మొత్తం దామోదర్ హ్యాండ్ ఓవర్లోనే ఉండేది. అతని చేతి ద్వారానే అందరి చేతుల్లోకి వెళ్ళేది. అయితే డబ్బు చూడగానే అనుషలో చాలా మార్పు వచ్చింది. నిజానికి తన మామయ్య తన ఖర్చుల కోసం వేలకు వేలు డబ్బిచ్చినా కూడా అనుషకు మాత్రం ఆ డబ్బు ఏమాత్రం సరిపోయేది కాదు. పైగా వయసులో ఉంది కాబట్టి ఆమెలో కొత్త కొత్త ఆలోచనలు కూడా రావడం మొదలయ్యాయి. భర్త చనిపోయి ఏడాది కూడా కాకముందే ఆమె తమ బిజినెస్ పార్ట్నర్షిప్తో సంబంధం కూడా పెట్టుకుంది. అలా తన మామయ్యకు తెలియకుండా డబ్బు తీసుకుని తన బిజినెస్ పార్ట్నర్తో బాగా తిరుగుతూ ఉండేది. అంతేకాకుండా అతనితో బాగా కోరికలు కూడా తీర్చుకుంటూ ఉండేది. ఇక ఈ విషయం తెలియని దామోదర్ తన కోడలు చాలా మంచిదని అనుకుంటుండేవాడు. అయితే అనుష తన మామయ్య పేరు మీదున్న వ్యాపారాలని తన పేరు మీదకి మార్చుకోవాలని, అలాగే ఆ డబ్బులని తన దగ్గరికి వచ్చేలా చేసుకోవాలని అనుకుంటుంది. కానీ దామోదర్ మాత్రం వ్యాపారాలు కనీసం సొంత కొడుకు పేరు మీద కూడా రాయలేదు. ఎందుకంటే అంత తొందరగా బాధ్యతలు అప్పగిస్తే లేనిపోని సంఘటనలు జరుగుతాయని, ముఖ్యంగా డబ్బు చూసి జల్సాలకు అలవాటు పడతారని ముందు నుంచి తన కొడుకు హరీష్ పేరు మీద ఎలాంటి వ్యాపార బాధ్యతలు ఇవ్వలేదు. ఇక హరీష్ చనిపోవడంతో దామోదర్కి ఇంకో వారసులు కూడా లేకపోవడంతో ఆ ఆస్తులు మొత్తం అనుషకి చేరుతుంది. ఒకవేళ అనుష వేరొకరిని పెళ్లి చేసుకుని వెళ్ళిపోతే ఆ వ్యాపారాల మీద ఆమెకు కూడా ఎలాంటి హక్కు ఉండదు. అయితే అనుష తన బిజినెస్ పార్ట్నర్తో మరో సంబంధం పెట్టుకోవడం వల్ల అతనిని పెళ్లి చేసుకోవాలని అనుకుంటుంది. ఒకవేళ అనుష అతన్ని పెళ్లి చేసుకుంటే తన మామయ్య పేరు మీద ఉన్న ఆస్తులు తనకు రావని ఒక నీచమైన ఆలోచన చేస్తుంది. అదేంటంటే తన మామయ్యను తన వైపు మలుపుకొని ఆస్తులని తన పేరు మీదకి రాయించుకునేలా చేయాలని అనుకుంటుంది. కానీ అదంతా ఈజీ కాదని ఆమెకు తెలుసు. దీంతో ఆస్తుల కోసం బాగా దిగజారిపోతుంది అనుష. ఏకంగా తన మామయ్యకు ప్రేమ పాఠాలు నేర్పించడం మొదలు పెడుతుంది. కానీ దామోదర్ మాత్రం అలాంటి వ్యక్తి కాదు. అతడు అనుషని కూతురులాగా చూసుకున్నాడు. అయితే అనుష మాత్రం ఆస్తుల కోసం మామయ్య అని కూడా చూడకుండా ఆయన ముందు అందాలను ఆరబోస్తూ ఆయన మనసుని మార్చే ప్రయత్నం చేస్తూ ఉండేది. అంతేకాకుండా వరుసలు మరిచి మాయలో పడే మాటలు మాట్లాడుతూ ఉండేది. ఇక ఆమె ఈ విధంగా ప్రవర్తించడంతో దామోదర్ కూడా తనను తాను కంట్రోల్ చేసుకోలేకపోయాడు. ఆమె తన కోడలిని ఆ విధంగా చూడకూడదని మళ్ళీ తనే అనుకునేవాడు. ఇలా అనూష తన మావయ్యని ఏ విధంగా రెచ్చగొట్టినా కూడా ఆయన లొంగకపోయేసరికి ఒకరోజు వయగ్రా మాత్ర తీసుకుని పాలలో కలిపి దామోదర్కిచ్చింది. అయితే అప్పటికే అనూష ఇదంతా రికార్డ్ అయ్యేలా తన ఫోన్లో కెమెరా ఆన్ చేసి దామోదర్కి కనిపించకుండా ఆయన గదిలోనే పెడుతుంది. దీంతో దామోదర్ ఆ మాత్ర ప్రభావంతో అనుషతో చేయరాని తప్పు చేస్తాడు. ఆ తర్వాత ఆమెతో ఈ విధంగా ప్రవర్తించానని తెలుసుకుని చాలా బాధపడతాడు. ఆమె కాళ్ళ మీద పడి తప్పు జరిగిందని ఏడుస్తాడు. కానీ అనూష మాత్రం ఎలాంటి ఇబ్బంది లేకుండా తన మామయ్యతో జరిగిందంతా జరిగిపోయింది. ఇక ఈ విషయం బయటకు రాకూడదంటే నువ్వు ఒక పని చేసి పెట్టాలి, లేదంటే మనమిద్దరం కలిసి ఉన్న ఈ వీడియో అందరికీ చూపిస్తానని బెదిరిస్తుంది.
ఇక ఆ వీడియో చూసిన దామోదర్ షాక్ అవుతాడు. నేనేం చేయాలి చెప్పు అని కంగారు పడుతూ అడుగుతాడు. అప్పుడు అనుష, నీ పేరు మీద ఉన్న ఆస్తులని నా పేరు మీదకి రాయి, లేదంటే ఈ వీడియో వైరల్ చేస్తానని చెప్పడంతో భయపడిన దామోదర్ ఏం చేయలేని స్థితిలో తన పేరు మీద ఉన్న ఆస్తులని అనుష పేరు మీదకి మార్చాడు. ఇక అనుషను ఆ వీడియో డిలీట్ చేయమని అడగగా ఆస్తులన్నీ తన పేరు మీదకి రావడంతో అనుష కూడా ఆ వీడియో డిలీట్ చేస్తుంది. అయితే దామోదర్ బ్రతికుంటే ఎప్పటికైనా వ్యాపారాల విషయంలో, ఆస్తుల విషయంలో ఏదైనా మార్పు చేస్తాడేమో అని చివరికి అతడిని చంపాలని అనుకుంటుంది అనుష. అలా మరుసటి రోజే అనుష తన మామయ్యకు విషం కలిపిన ఆహారం పెట్టడంతో అది తిన్న దామోదర్ కాసేపట్లోనే చనిపోయాడు. అయితే దామోదర్ చనిపోయిన విషయాన్ని జనాలకు ఒక యాక్సిడెంట్ లాగా చూపించాలని అనుకుంది అనుష. వెంటనే ఇంటి చుట్టుపక్కల వాళ్ళని పిలిచి తన మామయ్యకు హార్ట్అటాక్ వచ్చి చనిపోయాడని చెప్పడంతో ఇంటి చుట్టుపక్కల వాళ్ళు ఆమె మాటలు నమ్మలేకపోయారు. కారణం దామోదర్ మంచి హెల్త్ పర్సన్ అని, ఆయనకు ఎలాంటి గుండె సమస్యలు కూడా లేవని తెలుసు. దీంతో అనుష మీద ఉన్న అనుమానంతో అక్కడున్న వాళ్ళు పోలీసులకి విషయం చెప్పడంతో పోలీసులు ఆమెను అదుపులోకి తీసుకున్నారు. అంతేకాకుండా దామోదర్ బాడీని పోస్ట్ మార్టంకి కూడా పంపారు. ఆ తర్వాత పోస్ట్ మార్టం రిపోర్ట్లో దామోదర్కి విషమిచ్చి చంపినట్లు తెలియడంతో వెంటనే పోలీసులు అనుష మీద అనుమానంతో ఆమెను తమ స్టైల్లో విచారించడంతో అనుష అసలు విషయం మొత్తం చెప్పేసింది. ఆస్తుల కోసం ఈ విధంగా చేశానని నిజం ఒప్పుకుంది. దీంతో పోలీసులు ఆమెను కోర్టుకు తరలించగా కోర్టు జీవిత ఖైదీగా శిక్ష విధించింది. చూశారు కదా ఫ్రెండ్స్, డబ్బు మీద ఉన్న ఆశతో చివరికి తన మామయ్యాన్ని కూడా చూడకుండా ఆయనతో లైంగిక సంబంధం పెట్టుకుని ఎంతకు దిగజారిందో కదా. అయితే ఫ్రెండ్స్, ఈ వీడియో ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ కాలంలో కొందరు ఆస్తుల కోసం ఇలాంటి పనులు చేయడమే కాకుండా ప్రాణాలు తీయడానికి కూడా అస్సలు వెనకాడటం లేదు. కాబట్టి ఇలాంటివి మీ లైఫ్లో జరగకుండా చూసుకోవడం మంచిది. ఇక ఈ వీడియో పట్ల మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్స్లో తెలియజేయండి.